నెల్లూరు కాపు వీధిలో దారుణం చోటు చేసుకుంది. ఓ కుదవ వ్యాపారి ఇంట్లో కొందరు దుండగులు ప్రవేశించి ఈ వ్యాపారిని, వ్యాపారి భార్యని కట్టేసి ఇంట్లో ఉన్న నగదును, బంగారును చోరీ చేసుకుని వెళ్ళిపోయారు. ఈ రాబరీ గత రాత్రి చోటు చేసుకుంది. స్థానికులు డయల్ 100కి సమాచారం ఇవ్వడంతో పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని ఈ రాబరీకి సంబంధించిన వివరాలు ఆరా తీశారు. అప్పటికే లాల్ జైన్, విమల్ జైన్ కు గాయాలయ్యాయి. ఈ గాయాల నిమిత్తం వారిని ఆసుపత్రికి తరలించారు, చికిత్స చేస్తున్నారు. సంఘటనా స్థలానికి నెల్లూరు డిఎస్పి శ్రీనివాసరెడ్డి చేరుకున్నారు. సంఘటనపై ఆరా తీశారు.
వాళ్ళు ఏం చెప్తాను.